Welcome to A P T V ten news. Telugu Desam party ఎన్ని కుయుక్తులు పొందినా, ఎన్ని జిమ్మికలు చేసినా వచ్చేది వైకాపా ప్రభుత్వమే. అవ్వతాతల, మహిళల, వికలాంగుల ఉసురు చంద్రబాబుకు తగలక మానదని, రోజు రోజుకు ఎమ్మెల్యే బాల నాగిరెడ్డికి ప్రజా ఆదరణ పెరుగుతుందని, మంత్రాలయం నియోజకవర్గంలో ఎవరి నోటైనా ఒకే మాట, ఎమ్మెల్యే బాల నాగిరెడ్డి మరోసారి సైతం ఎమ్మెల్యే కాబోతున్నాడని. కర్నూలు జిల్లా మంత్రాలయం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వై బాలనాగిరెడ్డికి మద్దతుగా శనివారం నేలకొసిగి, వందకల్లు, మోగలదొడ్డి, చిర్తనకల్లు, సాతనూరు, కొట్టాల గ్రామాల యందు మండల నాయకులు ఆయా గ్రామాల నాయకులతో కలిసి కోసిగి మండల ఇన్ఛార్జి పి మురళీమోహన్ రెడ్డి ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ప్రతి గడపలో రానున్న సార్వత్రిక ఎన్నికలకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు కూటమిగా ఏర్పడి ప్రజల వద్దకు వెళ్లి ఎన్ని జిమ్మిక్కులు చేసినా ప్రజలు మిమ్మల్ని నమ్మరని, ఈ రోజు పెన్షన్ల కోసం అవస్థలు పడుతున్న అవ్వతాతల ఉసురు చంద్రబాబుకు తగులుతుందని, మళ్లీ జగనన్న ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని భరోసాను ఇస్తూ రెండు ఓట్లను ఫ్యాన్ గుర్తుకు వేయాలని ఓటర్లను అభ్యర్థించారు.
దానికన్నా అవుకి ఫ్యాన్ గుర్తుకు దయచేసి అందరూ ఏమ్మా తల్లి, ఎవరు రెండు రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకేమా
ఓకేమ్మా.
ఎమ్మెల్యేకి ఒకటి ఎంపీకి ఉంటారు, మర్చిపోతాను తల్లి. పైన రెండోది
అమ్మ కూడా పడతాయి.
చెప్పండి సర్కిల్ కానీ అందరికీ దయచేసి.